హలో అండి, అందరికీ నమస్కారం. అందరికీ హ్యాపీ క్రిస్మస్.
నమస్కారం అండి, బాగున్నారు అందరూ?
ఈరోజు అయితే వంటలు స్టార్ట్ అయినాయి. ఈ వంట మాస్టర్ వచ్చి
మీ డాడీ అదే
ఏ మీ మేనత్తని చూపిరా, మేనత్తని చూపి పరిచయం చేయి.
తీసా మొన్ననే వీడియో వాళ్ళ ఇంటికి వెళ్ళి.
మళ్ళీ ఒకసారి అందరికీ పరిచయం చేయి, మళ్ళీ ఒకసారి మంచిగా.
మా పెద్ద మేనత్త రాంజమ్మ, మా నాన్న పేరు రాంజయ్య.
దీవెన ఫంక్షన్ చేస్తే అప్పుడు అందరు
ఓ చూడు, దీవెన దీవెనలాగా రాంజయ్య రాంజమ్మ. బా, అన్న చెల్లెళ్ళు అక్క తమ్ముళ్ళ పేర్లు ఒకలాగా పెట్టినాం చూడు.
వాళ్ళ నాయనమ్మ పేరు వాళ్ళది.
ఆహా, అవునా?
మేము ఆడాలని రామని ఇక మా అన్న పేరు పెట్టిండు మా నాయన. వాళ్ళ అన్న పేరు పెట్టుకున్నాడు.
ఓహోహో, ఓకే.
పెట్టుకున్నాక
కానీ లైఫ్ అంటే మీ అమ్మదే
మరే
దర్జా బతుకు అసలు. అసలు మస్తు మంచి, అసలు ఎంత నీట్గా ఉండేదంటే ముట్టుకుంటే మా స్వెటరే ఉండేది.
బతకాలి.
అసలు చాలా మంచిగా అనిపించేది నాకు నా మదవాళ్ళ నాయనమ్మ చూస్తే.
మా దీవెన ఇది ఏమకి ఇచ్చేది,
ఈ నుంచి పోతుంది.
నీ స్కిన్ ఏంది ఇట్లుంది అనేది మన దీవెన, నీ చర్మం ఏంది, నీ స్కిన్ ఏంది ఇట్లుంది అనేది.
ఎందుకు నన్ను తీసుకోలేదు?
ఓకే, ఇప్పుడైతే మటన్ కర్రీ
మధుగాడు బ్యాచులర్ ఉన్నప్పుడు ప్రాణం పట్టిందా ఏమన్నా అనేది ఊకే, ఏమన్నా అవుతాడా, సెటిల్ అవుతాడా, ప్రాణం పట్టిందా అనేది.
అందరు ఉద్యోగాలు మా అమ్మ ఒక లట్ట ఒక మిట్ట అని ఉండకపోయింది.
అస్సలు అంతెందుకు, ఎవ్వరి గురించి చిన్న బ్యాడ్ కూడా చెప్పేది కాదు. అక్కడ అట్లా ఇక్కడ ఇట్లా కూడా చెప్పేది కాదు. మంచి మంచి
అది బయట పంపు దగ్గర పెట్టుకోండి.
మటన్ కర్రీ, చికెన్ బిర్యానీ కూడా ఉంది. ఇవన్నీ కూడా ఈ వంట మాస్టర్ చేస్తున్నాడు. ఈయన పిలిపించుకున్నాం ఇవాళ వంటకి.
హైదరాబాద్ నుంచి,
పాపం ఏంటంటే ఇంకా మా అమ్మ చేయమంది, ఉమాకి చేత కావట్లేదు.
పిలిపించుకున్నాను. ఆంటీ కారం, ఉప్పు ఉప్పు.
ఇప్పుడు హాస్పిటల్కి వెళ్తున్నాము.
అన్నీ అట్లా డబ్బులు ఇగో ఇగో.
దీని క్యాప్ ఏది?
ఇక్కడే ఉండు, వాడు అన్నీ ఆడి ఈడి ఆడి ఆడి పెడతాడు, నీకు దొరకవు తర్వాత.
వామ్మో, పెద్ద ఇంద్రబలం దొరకవు. ఆంటీ ఎన్ని కావాలి అన్నీ ఉంచుకూడదు.
స్టీల్ డబ్బాలో పోసిన మీకు దొరకవు తొందరగా.
ఎన్ని కావాలో అన్నీ ఉంచుకుంటాం. ఎక్కువ తక్కువ.
మటన్ కర్రీ ఇక్కడ మటన్ అయినా చికెన్ అయినా ఎంత ఫ్రెష్గా ఉంటుందో, నీట్గా.
మీరు ఎట్లా మటను
860 అంట.
ఓ ఏంటండి ఇది రావట్లేదు వస్తుంది.
చికెన్ ఏమో 240 ఇక్కడ, హైదరాబాద్లో 200, 240.
ఎంత ఏంటా
అమ్మో,
అంటే అలాగా పెరిగిందేమో.
అల్లం వెల్లుల్లి పేస్ట్.
మాట్లాడని దొరుకుతుందిగా.
అసలు మీ చికెన్ లేక ఎన్ని రోజులైందో అసలు చికెన్ తినక.
అంటే మరి ఇక్కడ అంతే ఉంటాయి షాప్లో. ఖమ్మాలు కొంచెం ఎక్కువ ఉంటుంది చికెన్.
ఇదేంటండి ఇది ఊడిందా?
హైదరాబాద్లో ఏమో 200.
ఇది ఊడిందా ఇక్కడ?
అది ఊడింది, అది కదులుతూనే ఉంటుంది. ఏం కాదు.
ఇంకా అందులో ఫెస్టివల్ కదా, కొంచెం రేట్లో ఉంటాయి అలా.
ఇంకా నేను 1000 రూపాయలు 1000 రూపాయలు ఉండే అనుకున్నా నేను.
మళ్ళీ పోయారు మరి.
అవునా?
మళ్ళీ మరి ఆ పని చేసిన అత్తేమో అనుకున్నా, మర్చిపోయాను.
మటన్ తక్కువే ఉంది కదా.
నేను 1000 రూపాయలు ఉంటుంది అనుకున్నారా? మన దగ్గర ఇప్పుడు 5 రూపాయలు కదా, 1000 రూపాయలు ఉంటుందేమో అనుకున్నా.
ఈమె అని అంటావు కదా, ఎక్కలేవా? అది నేను ఎక్కేటోని అప్పుడు.
కాదు,
ఎక్కు అంతే.
అయిపోయింది.
బోర్లు ఇచ్చిన గిన్నె పైన గిన్నె తీస్తారు, అది
అది
చిన్నది, దాంట్లో లోపల ఇంకేముంటుంది?
కింద పెట్టు.
కింద పెట్టు,
అది ఇక్కడ పెట్టు, అది ఇక్కడ పెట్టు.
దీని మీద పెట్టు,
దాని కింద ఇంకో గిన్నె ఉంది, అది నాన్న.
అది పైకి లేపు,
ఆ బోర్లు ఇచ్చిన గిన్నె పైకను
పైకి లేపు
చివర్లో పట్టుకొని పైకి లేపు.
మళ్ళీ
కింద ఒకటి ఉంది, అది
ఇంకా దాని కింద ఉందేమో చూడవరు ఇంకోటి.
అది ఇక్కడే పెట్టు. ఏంటిది?
ఆ గిన్నె.
అది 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 ఓకే.
ఓకే.
ఇంకా బిర్యానీది ఇది పైన పెట్టమని.
ఇక అక్కడే ఉండు.
ఇగో బోర్లు ఇచ్చి మళ్ళీ
దీవెనా దీవెనా
కానీ
పుదీనా
తమ్ముడు చూద్దురా.
మమ్మీ ఇగో ఈ క్యాప్, దీని మీద క్యాప్ ఉంటుంది చూడు, క్యాప్
దీని మీద కూడా ఇవ్వలేదు కదా దీవెన.
దీని మీదకి.
అదిగా.
అది అవి అవి ఈ స్లిప్పర్ అయిపోయింది.
ఇంకో రెండు ఇవ్వు, దీని మీదకి లేదు మటన్ మీదకి. ఇంకోటి దివు దీవెన, కింద దాని మీదకి.
ఇంకోటి
అదే.
పిచ్చి మళ్ళీ పేపర్
దేని మీదకి సరిపోయింది అది.
ఇగో కింద దాని మీదకి, దాని మీద దీని మీదకి
దా
ఇంకోటి ఉంది పెద్దది, సరిపోద్దా?
సరిపోయింది. కింద దాని మీదకి ఇది దాని మీదకి
ఓకే.
దా
అక్క కూడా ఆనే జోడే అంటుంది.
చూసావా దీవెన? నేను
ఏమవుతుంది
డోర్ ఏమంటుంది నిన్ను?
చిన్న
ఎక్స్పీరియన్స్ ఎక్కడ దొరుకుతుందిరా? నానమ్మ ఇంట్లో దొరికింది. దిగు దిగు హాయ్
చిన్న చిన్న తగులుతుంది.
ఎవరికి అది ఇచ్చినావారా? ఎవరికి ఆనంద్కి
తీసుకో
కేకు ఇచ్చిండు.
ఇది పెట్టుకోండి
బయట
ఎవరక్క తినదు, దీవెన బాబుకే ఇస్తుంది.
అవును.
మదర్ జరుపు. ఆంటీ స్టవ్ పెట్టినా బయట
పండగ నాయనకి
పెట్టినా
స్టవ్ గ్యాస్ అన్ని పెట్టింది పైన బయట.
చికెన్కి ఒక దానికి
ఇప్పుడు ఇదంతా ఇక్కడే స్టార్ట్ అనమాట వంట. అలా సరిపోదు. ఏంది ఇది?
చికెన్
ఎక్కడ కనిపించట్లేదు ఏంది?
కారంతో నిండిపోయింది.
అల్లం
కావాలి. మా సొంత ఇట్లా ఫ్రై చేయాలి.
ఇక్కడేమో
మా సొంత మనం చేసిందిగా నో.
అది మేము చేయలేదు, మీ బర్త్డే అప్పుడు చేసినవి అవి దాచిపెట్టినాం మేము ఫ్రిడ్జ్లో పెట్టి.
మళ్ళీ వేరే చేయి పెడితే టేస్ట్ పోయిద్ది అంతే. వద్దు వద్దు, చాలు చాలు.
అయితే ఏది అంది అనొద్దు, అప్పుడు చేతులు
మరి నేను అన్ని వనలేదు
చెయ్యి
వేరేలాగా.
అంటే పుదీనా ఇవ్వండి, కొత్తిమీర పుదీనా.
పెట్టట్లేదే.
నాకు పెరుగు కావాలండి. పుల్లడి పెరుగు ఉందా? పుల్లడిది ఉందా?
పుల్లడిదంటే పుల్లడి.
ఇక్కడ చికెన్ బిర్యానీ ఇక్కడ చేస్తావా?
3-4 రోజులు పెరగాలి.
అక్కడ దాని మీదేనా?
దాని మీద అంటే ఇక్కడ కొంచెం వేయడం అనేది ఏం కాదు.
అదైతే మంచిగా అయింది. అది మటన్ ఉడుకుతుంది.
పుల్ల ఉందా?
పుల్లగంటే ఇప్పుడు తెచ్చిన.
ఆహా, మీ ఇంట్లో పుల్లటి పెరుగు లేదా అని అడుగుతున్నా.
అది నేను రాత్రి పెరుగు తోడు పెట్టడం మర్చిపోయాను.
మీరు కూడా కొనుక్కురావడం ఆశ్చర్యంగా ఉంది నాకు. కొనుక్కొస్తారా మీరు కూడా?
పెరుగా ఇవాళనే కొనుక్కొచ్చిన, రోజు తోడు పెడతా.
కత్తెరతో తీసుకురా.
కత్తెరుందిగా.
సో గిన్నెలో వేయాలి. ఎట్లయితే తెలుస్తుంది. పెరుగు ఎక్కువ వేసుకుంటేనే మనకి గ్రేవీ కానీ ఏదన్నా అండి బ్యాలెన్స్ అవుతుంది.
అప్పుడు పీస్కి వస్తుంది, రైస్కి వస్తుంది.
సాల్ట్
మీరు ఏం టిఫిన్ చేశారు?
ఎవరు?
గారెలు చేస్తా అంటే మటన్
మేమా?
ఉప్మా తిన్నాము, మళ్ళీ
ఉప్మా సుంత ఉప్మా పోసింది ప్లేట్లో.
ఇది మా రెంటిల్లు, అందుకే ఉప్మా పోస్తా. ఆడైతే సొంత ఇల్లు హైదరాబాద్లో, అందుకే అది ఇడ్లీ దోశ చేస్తా. ఇక్కడ ఏమేమి ఉంటాయో కూడా తెలియట్లేదు. ఈసారి వస్తున్నో రాను దోశ పిండి రుబ్బి పంపించలేదు, ఎప్పుడు డబ్బా నిండా రుబ్బి పంపిస్తాను. డౌట్ డౌట్ వచ్చింది.
సుంత కొంచెం పసుపు మసాలా గిన్నె అక్కడ ఉంటుంది.
ఎక్కడ
పసుపు. ఏ?
ఇప్పుడే కన్నా చేయబెట్టద్దు అన్నది, ఎందుకు పెట్టేయాలి? అప్పుడు మీరే వేసుకోవాలి. పోయి మేము కూడా ఆడాము ఒకప్పుడు ఇలాంటి డబ్బాలు.
ఆంటీ వాళ్ళు కొంచెం కారం తక్కువ తింటారండి, అందుకే తక్కువ వేసిన.
మరీ తక్కువ వేస్తారా?
పసుపు ఇంకా
పసుపు అను మసాలా.
చాలా సాల్ట్ చాలు, పసుపు ఒక స్పూన్ చాలా.
సాల్టా? చాలు. మసాలా
అన్ని కారం ఇచ్చినావు మసాలా ఇవ్వమంటే.
ఆ?
మసాలా అవా డబ్బా మూసుంటుంది చూడు మొత్తం.
అవును కదా,
ఓ ఎప్పట్లో ఉండేవి.
అవును. ఇంకోటి కూడా ఉండే కానీ పోయింది.
ఏనా ఉట్టి ధనియాల పొడి కాదు ఆల్రెడీ.
చాలు చాలు.
రావట్లేకపోతే బాగా బిర్యానీ.
ఎలావా?
మనం తిన్నాడు తింటాడు.
ఎలిగినేది ఎలిగలేదు గ్యాస్.
మా ఉమా చేయాల్సిన ప్లేస్లో నువ్వు చేస్తున్నావు, వెనకాల వచ్చి చూస్తుంది.
పిలిచింది కదా మనం
అమ్మో
శిక్ష
అమ్మో, ఏం చేసినాక ఏదో పడింది హోమో అన్నది నీ ఇస్తరాకు పడింది.
అది అరుణ, అది అరుణ్ ఏం పడింది?
పక్కన పేషెంట్ ఉందని మర్చిపోయారు మీరు.
అది జారి పడిపోయింది, ఏం పడింది అనుకున్నా.
అమ్మ వెలగంటది అమ్మ
అది ఒకటి అంటది, ఎవరికి రాదు ఆమెకి సార్.
అంటది.
వస్తుంది
గరిటె ఏది? అక్కడ గరిటె ఉందా
ఉన్నవి.
ఉంది ఉంది, తీసుకెళ్ళి మమ్మ.
మటన్ దగ్గర? నాకు
అయి పాప
హలో ఎలా ఎలా
క్లాత్ కూడా ఉంది. ఎలా?
తినడానికి ముందే కూర్చున్నా, తినడానికి ముందే కూర్చున్నా, ఆగరాదు. ఫస్ట్ బంతి మీకే పెట్టి పంపిస్తా.
పనికిన తింటాను కూర్చొని.
జలుసుంతా ఆంటీ గారెలు వేస్తుంది. ఫస్ట్ ఇట్లా రెడీ చేసి ఇట్లా పెట్టుకున్నారా?
ఆంటీ ఒకేసారి పెట్టేసుకొని వేసుకుంటాను ఆయిల్లో.
ఆంటీకి వంటిల్లు అంటే పడదు కానీ బిర్యానీ వేసాను.
ఇట్లా పెద్ద పెద్ద రావులే కానీ ఇట్లా చిన్న చిన్నవి.
అయ్యే కష్టం నాకు. మీకు అప్పలు బాగా చేస్తారు మీరు, మీ అప్పలకి అయ్యే తిప్పలు మా వల్ల కాదు.
కట్టగారు దినుసులు ఎట్టుందో.
చిన్నది అండి
ఆంటీ
అది స్వీట్ కాదు,
అవి ఇది తింటా.
ఆంటీ ఫస్ట్ నుండి బాగానే చేస్తారు చక్కర గారెలు గారెలు.
స్వీట్ కాదు ఇది.
స్వీట్ కాదులే సుందా. బాగున్నాయండి. రాజు తింటా.
అన్నం తింటుంది అడుగురా.
అనే ఇగో గారెలు తింటావా, చక్క గారెలు తింటావా? గారెలు తింటారు అట్లా అంటే.
సుందా కొన్ని నీళ్ళు తీసుకురా, ఇంకా అది మటన్ సరిపోదు కదా అండి. గట్టిగా ఉంది అది, ఇంకా పోయాలి.
అవును,
నీ అది ఉడకట్లేదు. అది బొప్పాసికాయ ముక్కలు బాగుంది,
మన ఇంట్లో కుక్కర్ తెచ్చిన అయిపోయేదిగా. మటన్ అంటే పెద్ద కుక్కర్ మన ఇంట్లో.
గట్టిగా ఉంది అది, ఎర్రగా ఇంతలా ఉంది,
అంత గట్టి తెచ్చి
చాలా గట్టిగా ఉంది. మీరు ఇంకా నీళ్ళు పోయొద్దు అన్నది, అందుకే నాకు తెలుసు.
మా ఇంట్లో ఉందండి పెద్ద 2 కేజీల కుక్కరు. మా తండ్రి అక్కడన్నా తెచ్చారు.
రా, ఇక్కడ కూర్చుందిరా అమ్మ, మీ అక్క వస్తుంది.
తీయాలి,
చెల్లె.
అదే కుక్కర్లో అయితే ఉడికేది కదా.
ఇది పారవేయాలి.
కొనేసారా దాంట్లో నెయ్యి? ఇందాక నెయ్యి అంటే ఇవ్వండి అంటే.
నెయ్యిలే, నెయ్యి వేయాలి.
మదేడి అది హాస్పిటల్
మధు ఉమకి బాగాలే, ఉమకి హెల్త్ బాగాలే, హాస్పిటల్ తీసుకెళ్ళి.
హాస్పిటల్ తీసుకెళ్ళా.
బాగా దగ్గు
హైదరాబాద్ మహాపట్నంలో ఉండి ఎంత బాగలేదంటే పల్లెటూరులో ఉంటే అమ్మ వైద్య పెట్టడానికి డాక్టర్ లేడు అనుకుంటున్నాం కదా.
సుందర్ డ్రై ఫ్రైడ్ ఆనియన్స్, fried onions.
మన ఊరికి 90 మంది
అగో అక్కడ ఉంది.
చేయి పెట్టాయి పక్కల సైడు.
వాము కాలుతుంది.
కాలుతుంది కానీ
ఆ గంటతో తీసుకోండి.
గంటతో పై పైదే ముందు లేవు.
మెస్లేదు కావట్లే కదా, చేరి ఇటు గుంజనా.
వద్దులే, ఇంకా ఆ గ్యాస్ వేస్ట్.
ఇదిగో.
ఇదే ఫోన్.
యోధా చేసింది చూడు సుంత.
ప్లేటు ప్లేట్ తేరా అదొకటి.
మటన్ కర్రీ అయిపోయిందండి, కొంచెం ముదురుగా ఉందని చెప్పేసి మామిడాకు కూడా వేస్తున్నాము. ఓకే, ఉన్న గిన్నెల్లోనే మేము చేయడం జరిగిందండి. అది ఎలా వచ్చినా పర్లేదు తింటారు అందరు, కొత్త చుట్టాలు కాదు, అందరు తెలిసిన వాళ్ళే కాబట్టి నో ప్రాబ్లం.
బాగుంది.
మటన్ కూడా బాగుందండి. అయినా ముక్కైనా మటన్ ఇంకోటి అంటు రాకుండా.
అంటు రాకుండా రెండు బొక్క.